నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో నవరంగ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు షేక్ జలీల్ ఖాన్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే సార్వత్రిక ఎన్నికలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఐక్యంగా ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నవరంగ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల కమిషన్ మా నవరంగ కాంగ్రెస్ పార్టీకి బకెట్ గుర్తు కేటాయించారని, మా గుర్తుకు మా అభ్యర్థులకి ఓట్లు వేయవలసిందిగా ఆయన కోరారు. ఈ సమావేశంలో నవరంగ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు సయ్యద్ సైదా, గుంటూరు జిల్లా ఇన్ఛార్జి పఠాన్ ఉమర్ ఖాన్, మహిళా విభాగం అధ్యక్షురాలు సయ్యద్ కమరున్నిసా, ఎస్సీ అధ్యక్షులు గుర్రం రామారావు, మైనార్టీ అధ్యక్షులు సయ్యద్ రిజ్వానా, ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు షేక్ జానీ, షేక్ బాషా తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ కాపులు. మరి అనేక స్కాలర్షిప్లు వచ్చాయి, విదేశీ విద్య వచ్చేది. ఎక్కడ కూడా నిర్వీర్యం చేసి పంచుకోపోవటం, దాచుకోవటం, వాళ్ళ సామాజిక వర్గానికే సొంత ప్రయోజనాలు చేకూరే విధంగా కార్యాచరణ చేస్తున్నాడు సోదరులారా. ఇప్పటికైనా మానవతా దృక్పథంతో మనమంతా ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు ఐక్యతగా ఉండి ఈ జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి పారదోలాలని నవరంగ కాంగ్రెస్ పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం బకెట్ గుర్తు కేటాయించింది. నేను మంగళగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తున్న నా ఎన్నికల గుర్తు బకెట్ గుర్తుపై తమ పవిత్రమైన ఓటును వేసి ఈ నియోజకవర్గంలో కొత్తగా వచ్చిన వాళ్ళు, అవగాహన లేని వ్యక్తులు, సామాజిక దృక్పథం లేని వ్యక్తులు, డబ్బుతో ఏదైనా చేయవచ్చు అనేది అహంకారంతో ఎమ్మెల్యేలుగా కేటాయిస్తున్నారు. అది ప్రజలు గమనించాలా. మానవతా దృక్పథంతో మనమంతా ఐక్యతగా ఉండాలా. మనం విమర్శించడం కాదు, మనలో మనం మార్పు రావాలా. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఓటు అనే యొక్క ఆయుధం ఇచ్చాడు. ఓటుని శాసనాలను మీరే తయారు చేసుకోండి, రాజ్యాంగాన్ని మీరే తయారు చేసుకోండి, వ్యవస్థలను మీరే మార్చుకోండి అన్నారు. కానీ కేవలం ఈ రాష్ట్రంలో రెండు కుటుంబాలను బానిసలుగా ఉండమాకండి. రెండు కులాలు కాదు, ఈ రాష్ట్రంలో రెండు కుటుంబాలు పరిపాలిస్తున్నారనే సంగతి మర్చిపోకుండా ఐక్యతగా ఉండి ఈ దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఒకటే రాజధాని, అది అమరావతి ఉండాలా అనేది నినాదంతో ఈ నవరంగ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది.
గుంటూరు జిల్లా మంగళగిరి మండలం కూరగల్లులో తెలుగు యువత నాయకులు ఎస్ఆర్ఎం యూనివర్సిటీ విద్యార్థులకు my first vote CPN అనే కార్యక్రమంతో తొలిసారిగా ఓటు హక్కు పొందిన యువతకు ఓటు హక్కును ఏ విధంగా వినియోగించుకోవాలో డమ్మీ ఈవీఎం మెషిన్లతో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం తెలుగు యువత గుంటూరు పార్లమెంటు ఉపాధ్యక్షులు జంగాల వెంకటేష్ మీడియాతో మాట్లాడారు. ఓటు యొక్క ప్రాధాన్యతను వివరించారు. మొదటిసారి ఓటు వేసే యువత సుమారు 46 లక్షల మంది ఉన్నారని, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడే పార్టీని ఎన్నుకోవాల్సిన బాధ్యత యువతపై ఉందని తెలిపారు. ఓటు హక్కు కలిగిన వారందరూ ఎన్నికలు తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత గుంటూరు పార్లమెంటు ఉపాధ్యక్షులు జంగాల వెంకటేష్, జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ, రాష్ట్ర తెలుగు మహిళా నాయకురాలు ఆకుల జయసత్య, తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి మంచికలపూడి వైష్ణవి, తెలుగు యువత మంగళగిరి నియోజకవర్గ అధ్యక్షులు పడవల మహేష్ మరియు బుర్రా అరవింద్ యూనివర్సిటీ తెలుగు యువత నాయకులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఏదైతే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు my first vote for CBN కార్యక్రమం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు యువత విద్యార్థి విభాగాలు ప్రతి కళాశాల గడప తొక్కుతూనే ఉన్నాం. ప్రతి కళాశాల విద్యార్థిని విద్యార్థులతో మేము మమేకం అవుతా ఉన్నాం. ఈరోజు అందులో భాగంగా ఏదైతే అమరావతి రాజధాని ప్రాంతంలోని ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయంలో విద్యార్థులతో ఇక్కడ మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రంలో 46 లక్షల మంది మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకోబోయే యువతి యువకులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వారందరూ వారు వేయబోయే ఓటు ఈ రాష్ట్ర సమగ్రాభివృద్ధికి, సర్వతోన్ముఖాభివృద్ధికి బాటలు వేసే విధంగా ఉండాలని చెప్పి మోటివేషన్ చేసే ఆలోచనలో భాగంగా ఓటు యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ ఓటు ఎందుకు వెయ్యాలి, ఎవరికి వెయ్యాలి, ఎలా వెయ్యాలి.
దగ్గర ఈ ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎం అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గుంటూరు పార్లమెంట్ తెలుగు యువత అధ్యక్షులు రాయపాటి సాయికృష్ణ గారు, అలాగే పడవల మహేష్ గారు, అలాగే తెలుగు మహిళా విభాగం నుంచి ఆకుల జయసత్య గారు, మంచికలపూడి వైష్ణవి గారు, బొర్రా అరవింద్ గారు, షేక్ కాసింబాబు గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కళాశాలలో ఉన్న ప్రతి విద్యార్థికి, అంటే 18 నుంచి 24 సంవత్సరాలు ఉన్న విద్యార్థులందరూ మొదటి ఓటు ఎందుకు వినియోగించుకోవాలి, మొదటి ఓటు వల్ల ఎంత ప్రాధాన్యత ఏంటి, మొదటి ఓటు ఎవరికి వేయాలన్న విషయాల గురించి చెప్పడం జరిగింది. డెవలప్మెంట్ కానీ, గత 5 సంవత్సరాలుగా డెవలప్మెంట్ కానీ, లేకపోతే ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏ మేరకు యువత.
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం గుంటూరు రూరల్ మండల ఎంపీడీఓ కార్యాలయం నందు నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ సమన్వయకర్త బలసాని కిరణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బలసాని కిరణ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన నవరత్నాల పథకాలతో మహిళలకు ఎంతో మేలు చేకూరుతుందని తెలిపారు. మరియు పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు మాత్రమే కాకుండా అగ్రవర్ణాల పేదలకు కూడా సంక్షేమ పథకాలను అందించడమే ధ్యేయంగా జగనన్న కృషి చేస్తున్నారని అన్నారు. గుంటూరు రూరల్ మండలంలో 1587 మంది అక్కా చెల్లెమ్మలకు వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత జమ కింద చెక్కును మహిళలకు అందజేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా అక్కా చెల్లెమ్మలతో కలిసి కేక్ కట్ చేసి వారిని శాలువతో సత్కరించి మెమంటో అందజేశారు.
ఏమంటే ఉమెన్స్ డే కూడా ఉమెన్స్ చప్పట్లు కొట్టట్లేదు, వెరీ బ్యాడ్. ఇలా ఎలా ఉన్నా గట్టిగా, ఇది ఉమెన్స్ డే అమ్మా, మహిళా దినోత్సవం అరే
చేసి ఇక్కడ ఇప్పుడు ఈ మహిళా దినోత్సవం సందర్భంగా డ్వాక్రా మహిళలకి కొంతమందికి గేమ్స్ నిర్వహించి వాళ్ళల్లో విజేతల్ని నిర్వహించడం జరిగింది. వాళ్ళకి మన సార్ చేతుల మీదుగా మెమెంటో బహుకరణ ఉంటుంది కాబట్టి పేర్లు పిలుస్తాం, ఒకరి తర్వాత ఒకరు వచ్చి మెమెంటోలు అందుకోవాల్సిందిగా కోరుచున్నాము.
సంవత్సరాల కాలంలో, ఈ 4.5 సంవత్సరాల కాలంలో మీకు ఏం జరిగిందో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. గత సంవత్సరం కూడాను గత ప్రభుత్వం ఏదైతే ఉందో అది వాళ్ళు ఏం చేశారో కూడా క్రాస్ చెక్ చేయండి. వాళ్ళు ఏం చేశారు, జగన్ ఏం చేశారు ఒకసారి చెక్ చేసుకొని ఆ డిఫరెన్స్ చూసుకోండి. మనం ఈ యొక్క 4.5 సంవత్సరాల్లో ఏమైనా అభివృద్ధి చెందామా లేదా? అభివృద్ధి అంటే మన జీవితాల్లో మా అభివృద్ధి రావటం, మన కుటుంబాల్లో అభివృద్ధి రావటం, అన్ని విషయాల్లో అభివృద్ధి ఉండడం. అది చదువు అవ్వచ్చు, ఒక ఇల్లు అవ్వచ్చు, లేదనుకుంటే వ్యాపార పరంగా అవ్వచ్చు, ఆర్థికంగా అవ్వచ్చు. వీటన్నిటిలో కూడాను అభివృద్ధి చెందామా లేదా అనేది ఒక విషయాన్ని క్రాస్ చెక్ చేసుకోండి. ఈ క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు జగన్ ఒకటే చెప్పాడు, మీ యొక్క కుటుంబాల్లో మంచి జరిగింది అనుకుంటేనే మీరు నాకు ఓటేయమని చెప్పి దమ్ముగా చెప్తున్నాడు. దమ్ముగా చెప్తున్నాడా లేదా? ఏమా అంత ఎందుకు చెప్తున్నాడు? ఏమీ లేక చేయని వాడు ఎవరు చెప్తారా? అంత చేశాడు కాబట్టి జగనన్న మీకు దమ్ముగా చెప్తున్నారు, మీ ఇంట్లో మంచి జరుగుంటేనే నాకు ఓటేయండి అని. అలాగే మీరు ఒకసారి మనస్ఫూర్తిగా మీ మనస్సాక్షిని అడగండి, మీ ఇంట్లో మంచి జరిగిందో లేదో మీకే తెలుసుద్ది. నాకు తెలుసు ఇక్కడికి వచ్చిన అందరికీ కూడాను మీకు తెలుసు మీ కుటుంబాల్లో మీ ఇళ్లలో మంచి జరిగిందా లేదా. ఈ విషయాన్ని మీరందరూ కూడా గుర్తుంచుకొని రేపు ఇంకొక 5 వారాలు మాత్రమే ఉంది ఎలక్షన్స్కి. మీరందరూ కూడాను అందరూ ఒకరికొకరు చెప్పి, ఎందుకంటే ఈ 4.5 సంవత్సరాల లోనే మన జీవితం ఎలా ఉందంటే ఇంకొక 20 సంవత్సరాల తర్వాత నిజంగా మనకి ఈ యొక్క కష్టాలు ఉంటాయో లేదో మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఇనిషియల్ స్టేజ్లో ఉన్నాం, ఇనిషియల్ స్టేజ్లో ఉన్నాం అంటే బేసిక్గా ఎన్ని కష్టాలు ఉన్నా సరే జగనన్న మీకు మటుకు ఏది ఆపకుండా చేసుకొచ్చాడు. అదే ఇంకొంచెం అభివృద్ధి పదంలో మళ్ళీ వెళ్తున్న కొద్దీ ఇంకా ఎంతో సపోర్ట్గా ఉండి మన యొక్క జీవితాలు ఇంకా బాగుపడతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం ఏది చేసింది లేదు. ఆ 14 సంవత్సరాలు మీరు చూసుకున్నట్లయితే ఏది చేసింది లేదు. ఈ రోజు మహిళా మనులు ఈ చేయూత పథకం ద్వారా కానీ మిగతా మిగతా పథకాల ద్వారా కానీ పెన్షన్ స్కీమ్స్.
Tenali టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో స్వరాజ్ థియేటర్ నుంచి మార్కెట్ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వరకు చేపట్టిన పాదయాత్రలో టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మళ్ళీ రాకుండా ఒక గుణపాఠం చెప్పాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలుగుదేశం, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు, జై రాజా గారు.
పేరు పేరున ప్రతి ఒక్కరికి, మన జన సైనికులకి, మన నాయకులకి, తెలుగుదేశం పార్టీ శ్రేణులకి, పెద్దల ఆలపాటి రాజా గారికి, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, మన మహిళలకి ప్రత్యేకంగా ఎంతో ఓపికగా మనందరితో పాటు కలిసి ప్రజలు ఆశీర్వదిస్తున్నప్పుడు చాలా స్పష్టంగా అర్థమైంది, చెత్త ప్రభుత్వం పోవాల్సిందే. ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా మరొకసారి ప్రజాస్వామ్యంలో ఇంత అవమానకరంగా ప్రజల్ని మభ్యపెట్టే విధంగా, మోసం చేసే విధంగా దౌర్జన్యాలకి పాల్పడుతూ ప్రతిరోజు సామాన్యులు ఇబ్బంది పెట్టిన ఈ ప్రభుత్వం, మీరందరూ కూడా ఉక్కు సంకల్పంతో చాలా బలంగా నిలబడి మీరు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మన పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా స్థానికంగా శాసనసభ్యుడిగా, ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా, తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థిగా మీరందరూ కూడా నాకు ఓటు వేయమని, రాబోయే రోజుల్లో ఒక మంచి ప్రభుత్వం.
అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈనాటి మన అభ్యర్థులైనటువంటి గుంటూరు తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాదెండ్ల మనోహర్ గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ముఖ్య అతిథులు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారికి, ఈ రోజున మనందరం కూడా ఈరోజు బ్రహ్మాండమైనటువంటి పాదయాత్ర ద్వారా ప్రజల్ని కలిసి మీ సహకారాన్ని, మీ ఆశీస్సుల్ని, మీ సహాయాన్ని తెలుగుదేశం పార్టీ గుర్తైనటువంటి పార్లమెంట్ అభ్యర్థికి సైకిల్ గుర్తుపై ఓటేయాలని.
గుంటూరు జిల్లా తాడికొండ మండలం ఎంపీడీఓ ఆఫీస్ ప్రాంగణంలో వైఎస్ఆర్ చేయూత చెక్కును తాడికొండ సమన్వయకర్త మాజీ హోంశాఖ మంత్రి ప్రత్తిపాడు శాసనసభ్యురాలు మేకతోటి సుచరిత రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ 100% నెరవేర్చాడని, ఈసారి ఓటు అడిగే హక్కు సీఎం జగన్ కి మాత్రమే ఉందని, ఎంపీ ఓటు మరియు ఎమ్మెల్యే ఓటు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే నొక్కి మళ్లీ జగనన్న పాలనని తీసుకుని రావాలని అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాడికొండ నియోజకవర్గపు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ఎంపీడీఓ ఏపీఎం సాంబశివరావు పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్ చేయూత లబ్ధిదారులు పాల్గొన్నారు.
నాయకులు నరసింహరావు గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. మన ఎంపీడీ ఆఫీస్ తరఫున చేయగలుగుతున్న చేయూత ప్రోగ్రాం ఇప్పుడు ఆల్రెడీ మేడం గారు ఇచ్చేశారు. ఏం డౌట్ వచ్చినా ఎంపీ ఆఫీస్ నేను ఉంటా, రండి. ఓకేనా? ఓకే అమ్మా తల్లి. సరే, ఈరోజు ఈ కార్యక్రమానికి గౌరవ తాడికొండ మండల సమన్వయకర్త గారు తలా ఒకటి ఇచ్చేస్తాను. కింద 4028 మందికి ఈ మండలంలో 7,55,00,000 రూపాయలు మీ అకౌంట్కి క్రెడిట్ చేయడం జరిగింది. ఈ ఫోటోని మనం అప్లోడ్ చేస్తాం. గౌరవ ఎంపీ.
4 పథకాలకు తక్కువ కాకుండా లబ్ధిదారులు అయినటువంటి పరిస్థితి మనకి తెలుసు. మరి ఆర్థికంగా వెసులుబాటు కలిగి ఉండడం అంటే మరి ఈరోజు మహిళా చైతన్యాన్ని సాధించడం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మనం గతంలో ఉంటే ఆర్థికంగా మన ఇంట్లో భర్త తీసుకొచ్చినటువంటి డబ్బుల మీద ఆధారపడి బతకాల్సి వచ్చేది. ఈరోజు మనమే ఆర్థికంగా ఎదిగి ఒక్కొక్కళ్ళ స్వశక్తితో సంపాదించుకునే పరిస్థితికి మనం ఈరోజు ఎదగలిగాము అంటే ఎవరైతే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ సొసైటీ ఎదుగుదలని కేవలం మహిళ ఆర్థికంగా ఎంత ఎదిగిందో దాన్ని బట్టి కొలమానంగా తీసుకోవాలని చెప్పేవారు. మరి దాని ఆలోచన విధానాన్ని తీసుకుని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి మహిళను ఆర్థికంగా శక్తివంతురాల్ని చేయాలి అనేటువంటి లక్ష్యంతో ముందుకు వెళ్తా ఉన్నారు. మరి రాజకీయంగా చూస్తే ఇక్కడ వెంకటేశ్వర రెడ్డి గారు తప్పితే మొత్తం స్టేజ్ మీద అంతా మహిళలే ఉన్నారు. అంటే మహిళా రాజకీయ శక్తి అన్నది మనకు ఇక్కడ కనబడతా ఉంది. మరి ఇంటికి వెళ్ళి చూస్తే ఆర్థికంగా మనం ఎంత బలోపేతమయ్యాము అన్నది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే గతంలో మనకు ఒక స్థిరమైనటువంటి ఆదాయం ఉండేది కాదు. మరి ఈరోజు పెన్షన్లు చూసుకోవచ్చు, మరి ఆ ఆసరాలు తీసుకోవచ్చు, చేయూతలు తీసుకోవచ్చు, అలాగే ఇళ్ల పట్టాలు తీసుకొని మహిళ పేరు మీద ఇళ్ల పట్టాలు ఇచ్చింది కూడా మహిళల పేరు మీదే. ఇలా చెప్పుకుంటూ పోతే మరి మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నటువంటి మేలు మాటల్లో చెప్పుకోలేము.
మహిళలు అవకాశాల కోసం ఎవరి కోసమో ఎదురు చూడవద్దని, విజ్ఞానం నైపుణ్యం పెంచుకుంటే స్త్రీలు ఏదైనా సాధించవచ్చని DRDO CMS DS director doctor Madhumita Chakravarthi అన్నారు. చేబ్రోలు మండలం వడ్లమూడిలోని విజ్ఞాన్ యూనివర్సిటీలో women empowerment and development cell ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ ఏడాది మహిళా దినోత్సవ వేడుకలను ఇన్స్పైర్ ఇన్క్లూజర్ అనే ఇతివృత్తంతో నిర్వహించారని తెలియజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన DRDO CMSDS director doctor Madhumita Chakravarthi మాట్లాడుతూ మహిళలు జీవితంలోనూ సమాజంలోనూ సమస్యలపై గట్టిగా పోరాడాలని తెలిపారు. అనంతరం మహిళా దినోత్సవం సందర్భంగా నిర్వహించిన పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు, అధ్యాపకులకు బహుమతుల్ని అందజేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథుల్ని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో Vignan's university vice chancellor professor P Nagabhushan, registrar doctor MS Raghunathan, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. కృష్ణా జిల్లా VKR VNB and VJK engineering కళాశాలలో ఆన్లైన్ మాధ్యమం ద్వారా డచ్ దేశపు అంతర్జాతీయ సాఫ్ట్వేర్ కంపెనీ విద్యార్థులకు కృత్రిమ మేధస్సుపై పోటీ నిర్వహించడం జరిగింది. పోటీల్లో కంప్యూటర్ బ్యాచ్ కి చెందిన విద్యార్థులు మణికంఠ, ప్రవీణ్, హరి, హేమలత, హారిక, దివ్య, కవిత తదితర విద్యార్థులకు కీమో సంస్థ ద్వారా ప్రశంసా పత్రం, 15,000 రూపాయల నగదును గెలుపొందారు. కళాశాల correspondent Kodanda Ramaiah, director Kalyan Kumar, principal Prasadarao విద్యార్థులకు అందజేశారు. ప్రిన్సిపల్ మాట్లాడుతూ వివిధ రంగాలైన రీసెర్చ్, ఎడ్యుకేషన్, వైద్య రంగం, అంతరిక్షంలోనికి జరిగే ప్రయోగాల సైతం కృత్రిమ మేధస్సులో వచ్చిన పురోగతి ద్వారా విజయాలు సాధించడం జరిగిందని తెలిపారు. మా కళాశాల విద్యార్థులకు సిలబస్తో పాటుగా వివిధ కంప్యూటర్ ప్రోగ్రామ్స్ ని ఉచిత శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. నవీన్, ధనుంజయరావు విద్యార్థులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సార్ ఒకసారి.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు doctor Prasadarao, principal, VKR VNB and AGK College of Engineering. మా కాలేజీలో ఈ కీమో, ఇది ఒక డచ్ కంపెనీ అండి. ఈ కంపెనీ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ ఈ హోస్టింగ్ చేస్తుంది కొంత కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి. జస్ట్ ఇది ఏంటంటే ఒక బ్రిడ్జ్ లాంటిది బిట్వీన్ ఇండస్ట్రీ అండ్ ఇన్స్టిట్యూషన్. దీంట్లో ఈ ఎగ్జామ్లో 300 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయాలండి వేరియస్ కాలేజెస్ నుంచి. అమాంగ్ 300 స్టూడెంట్స్లో 10 నంబర్స్ని వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. ఈ 10 నంబర్స్లో ఒకళ్ళకి 15,000 క్యాష్ ప్రైజ్ ఉంటుంది. సో ఇక్కడ గ్రేట్ ఏంటంటే సార్, మిగతా అన్ని కాలేజీల్లో కూడా 300 నంబర్స్ వేరియస్ కాలేజీ నుంచి వాటిలో టోటల్ 10 నంబర్స్ మా కాలేజీ నుంచి రావటం అనేది మాకు చాలా సంతోషకరంగా ఉంది. అలానే ఈ 10 నంబర్స్లో ఒకళ్ళకి cash prize ₹15,000 cash prize వచ్చింది. ఇది మా కాలేజీలో ఉన్న ఈ స్టాఫ్, మా కాలేజీలో ఉన్న స్టాఫ్, టెక్నికల్ స్టాఫ్ కానీ, అలానే కంప్యూటర్ టీచర్స్ కానీ, వాళ్ళ నైపుణ్యం వల్ల మా స్టూడెంట్స్ అందరికి కూడా ఈ కాంపిటేటివ్ వరల్డ్లో అమాంగ్ 300 స్టూడెంట్స్లో 10 నంబర్స్ మా కాలేజీ వాళ్ళు రావటం అనేది మా స్టాఫ్ యొక్క కృషి. దీనికి కష్టపడిన కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంటు, అలానే ఈసీ డిపార్ట్మెంటు హెచ్ఓడిస్కి, మెకానికల్ డిపార్ట్మెంట్, అలాగే మా దగ్గర ఉన్న సివిల్ డిపార్ట్మెంట్ హెచ్ఓడిస్ అందరికి కూడా ఈ తరపున ఇంకా కష్టపడి ముందు ముందు ఈసారి నెక్స్ట్ ఎగ్జామ్లో ఇంకా ఎక్కువ మంది సెలెక్ట్ కావాలని, మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళాలని, ఈ నాలెడ్జ్ ద్వారా students.
Very good evening, one and all present here. My name is Naveen Kumar. I am the head of TPO, Training and Placement Officer from VKR, VNB and AGK College of Engineering. It's a great occasion and we feel proud about our students that Chemo Technology is one of the international company, Dutch-based AI company. This company has conducted a competition over here for around 300 students. They have conducted a competition, and for the first prize of 15,000, that our students have got that 15,000. And this Chemo Technology, in many of the places they have conducted this, even they have conducted in IIT, even they have conducted in NIT. So a lot of major colleges. So they have conducted the competition in our college also. And we are so happy that for the first prize of 15,000 and the goodies and the certificates the students have received. Chemo Technologies, basically it's bridging a gap between the latest technology and the students. It's a very useful program conducted by Chemo so that the student will be updated about the latest technologies and their latest technology.
MLA doctor Mondithoka Jaganmohan Rao లాంటి సమర్థులకు ఓటు వేస్తేనే నందిగామ అభివృద్ధి చెందుతుందని ఎంపీ కేశినేని నాని అన్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజల చిరకాల స్వప్నంగా ఉన్న 100 పడకల ఆసుపత్రి నిర్మాణం త్వరలోనే సాకారం అవుతుందని తెలిపారు. మళ్లీ తమ హయాంలోనే ఆసుపత్రిని ప్రారంభిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో MLA doctor Mondithoka Jaganmohan Rao, MLC doctor Mondithoka Arun Kumar, Jaggampeta శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు సామినేని ఉదయభాను, జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు, డిఎంహెచ్ఓ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు, మున్సిపల్ అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అట్లాగే వాళ్ళు దీనికి గవర్నమెంట్తో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఆయన ఆశీస్సులు తీసుకుని ఆయన పర్మిషన్తో వాళ్ళు 100 బెడ్ హాస్పిటల్ ఇక్కడ వాళ్ళు శంకుస్థాపన చేసుకున్నాం. ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే, సమర్థులైనటువంటి వ్యక్తుల్ని ఎన్నుకుంటే ఈరోజు జగన్మోహన్ రావు గారు ఎట్లా పనిచేశారు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీ గారు దాన్ని కోఆర్డినేట్ చేసుకునే రకంగా అయితే దాన్ని ముందుకు తీసుకెళ్లారో, ఇటువంటి సమర్థులైన వ్యక్తులు ఉంటే ఏ ఏ నియోజకవర్గం అయినా కూడా అభివృద్ధి చెందుతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అసమర్థులైనటువంటి వ్యక్తులను ఎన్నుకుని నోరు తెరలేనటువంటి వ్యక్తులను ఎన్నుకోవడం వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు. ఓటు వృధా చేసుకోవద్దని అందరూ కూడా నేను అభ్యర్థిస్తున్నాను మీ ద్వారా. అట్లాగే మొన్న జగ్గయ్యపేటలో కూడా చూసాం, దాదాపు 150 అడుగుల ఎత్తు నేషనల్ ఫ్లాగ్ని గవర్నర్ చేత హాయిస్ట్ చేపించినటువంటి సమర్థులు, మరి ఆ ప్రాంతం పట్ల కమిట్మెంట్ ఉన్న వ్యక్తులు మా సామినేని ఉదయభాను గారు. అట్లా ఎవరికి వాళ్ళు వారి పట్ల, వారి ప్రాంతం పట్ల కమిట్మెంట్ చూపిస్తూ అభివృద్ధి చేసుకుంటాం అంటే ఇవాళ చాలామంది కొన్ని సెక్షన్స్ ఆఫ్ మీడియా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చేస్తున్నారు.
తిరువూరు ప్రపంచ మహిళా దినోత్సవ వేడుకలు ఆస్టర్ రమేష్ అమరావతి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్డీఓ కె మాధవి మరియు మహిళా నాయకులు, హాస్పిటల్స్ డాక్టర్స్ పాల్గొన్నారు. ఆర్డీఓ మాధవి మాట్లాడుతూ మహిళలు ఎంతో శక్తివంతులని, అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని, కష్టపడి ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలని కోరారు. అమరావతి హాస్పిటల్లో పనిచేసే సిబ్బంది మహిళలు 80% ఉన్నారంటే హాస్పిటల్ వారు మహిళలకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో అర్థం చేసుకోవచ్చని తెలిపారు. ఒక మహిళగా ఎంతో గర్వంగా ఉందని అన్నారు. డాక్టర్ కోనేరు కావ్య మాట్లాడుతూ మా హాస్పిటల్లో మహిళా దినోత్సవ వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందని అన్నారు.
స్వాగతం. ఈరోజు మన ప్రపంచ మహిళా దినోత్సవం థీమ్ వచ్చేసి ఇంక్లూజివ్ ఉమెన్. ఈ సంవత్సరానికి అంటే ఆడవారిని అన్ని రంగాలలో అన్ని విధాలా ఎంకరేజ్ చేయమని, భాగస్వామ్యం చేయమని. మా ఇన్స్టిట్యూట్ ఏర్పడిన తర్వాత మాతో పాటు ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ 100+ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. అందులో 80% ఆడవారే ఉండడం, వాళ్ళ ఎంపవర్మెంట్కి మేము కూడా వాళ్ళ జర్నీలో పార్ట్ అవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ వేడుకలు mainly celebrating women in our organization, their contributions towards our organization. We have multiple women working with us.
Right from consultants, we have Doctor Madhukirti working as OBGYN, Doctor Pavani garu general surgeon, Doctor Maunika pediatrics, myself Doctor Kavya general medicine physician. We have nursing staff, nursing superintendent Brigadier Ushadevi madam and her entire nursing crew, and all ground staff, housekeeping, every department లో ఉన్నారు మా దగ్గర. So we want to celebrate each and every woman. Each and every woman is special to us. వాళ్ళు హౌస్ వర్క్, హోమ్ మేకర్సే కానివ్వండి, వర్కింగ్ ఉమెనే కానివ్వండి, ఎవ్రీ ఇండివిజువల్ ఉమెన్.
నేను క్రియేట్ చేశాను, అందులో ఉన్న డిఫెక్ట్స్ డెఫిషియన్సీస్ అన్నీ క్లియర్ చేసి ఒక పర్ఫెక్ట్ మాస్టర్ పీస్ వచ్చాక దాన్ని ఉమెన్ చేశాను అని చెప్పి చెప్పాడు. So we are all the masterpieces of God, ఓకేనా? సో వెళ్ళే స్టేజ్ వరకు వచ్చాం, బట్ మనకి ఇంకా చాలా హర్డిల్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్తగా కొత్త సమస్యలు వస్తున్నాయి. జెండర్ ఈక్వాలిటీ అంటారు, వర్కింగ్ స్పేస్లో ఉమెన్కి రైట్స్ అంటారు, బట్ ఇన్ రియాలిటీ నిజంగా చూస్తే అది ఎంతవరకు సాధించామనేది it's still a question mark మనకి. సో ఇవన్నీ కూడా మనం ఎదుర్కొని మనం ఈ స్టేజ్ వరకు వచ్చాము. ఇంకా మనం మనల్ని మనమే ఇంప్రూవ్ చేసుకోవాలి, మనం పక్క వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు. సో యాజ్ కావ్య మ్యామ్ సెడ్, నాకు రియల్గా హ్యాపీగా ఉంది ఇక్కడ అంటే నియర్లీ 80% ఉమెన్ ఉన్నారంటే, because మీ ప్రొఫెషన్లోనే మీ స్టాటిస్టిక్స్ చూస్తే. అండ్ ఇంకో విషయం నేనేం అబ్జర్వ్ చేస్తానంటే, ఫస్ట్ ఇంట్లో అందరికీ అన్ని పెట్టాకే మనం తినాలి. This is wrong. ఎందుకంటే మనం స్ట్రాంగ్గా ఉండాలి ఫస్ట్, అవునా? సో మన హెల్త్ కేర్ కూడా మనమే తీసుకోవాలి. ఈవెన్ మన స్టాటిస్టిక్స్ చూసినా కూడా more than 50% of women are anaemic. ఎందుకంటే first we give preference to family, తర్వాతే మనం. I can understand.
మహిళలందరూ కూడా ఆడవాళ్ళ.
తిరువూరు మహాశివరాత్రి పండుగను పురస్కరించుకుని పట్టణంలో ఉన్న రెండు శివాలయాలను అలంకరణతో, పుష్ప అలంకరణతో, విద్యుత్ దీపాలతో అలంకరించారు. శివరాత్రి సందర్భంగా తెల్లవారుజాము నుంచి శివాలయాలకు భక్తులు పోటెత్తారు. ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక అలంకరణ చేసి ప్రత్యేక అభిషేకాలు, పూజలు, హోమాలు నిర్వహించారు. ఆలయ గ్రూప్ దేవాలయాల ఈవో జన్ను వెంకటేశ్వరరావు దగ్గరుండి ఏర్పాట్లను పరిశీలిస్తూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు.
అంటే 2 టైమ్స్ ఎందుకు తిరగాలి? Petrol waste.
ధాన్యం
సుందరి సమేతంగా.
శివస్య తత్పాద.
చూడండి.